హాయ్ అండి, ఈరోజు మేమైతే అరిసెలు చేస్తున్నామండి. దానికోసమని ఇగో పాకం పెట్టుకున్నాము. అయితే బెల్లం పాకం అండి, ఓన్లీ బెల్లంతో బెల్లం అరిసెలు చేస్తున్నాం అనమాట. పాకం అయితే పెట్టుకున్నాం కదా, పాకం కొద్దిగా వచ్చాకైతే అలా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుందంట. దానికనేసి అమ్మ అయితే కలుపుతుంది. అందులోకైతే నిమ్మకాయలు పిండుతున్నామండి. బెల్లం అరిసెలు చేసే పాకంలో నిమ్మకాయ రసం వేస్తంట అరిసెలు సాగుతాయంట, బాగా గట్టిగా బాగుంటాయంట. అందుకని నిమ్మకాయలు అయితే పిండుతున్నాను నేనైతే. మా పెరటే కర్రల పొయ్యి పెట్టి, కర్రల పొయ్యి అంటే పొయ్యి ఏం లేదండి, ఇప్పుడు వీటి కోసమని ఇటుకలు పెట్టి పొయ్యి అయితే ఏర్పాటు చేసుకొని అరిసెలు అయితే చేస్తున్నామండి. ఇదైతే తిప్పుతున్నది అంటే కవ్వమండి. ఎందుకు కవ్వము, మాది అరిసెల కర్ర ఎవరికో ఇచ్చారంట. పెన్ కడాయిను అరిసెలు పాకం కర్ర ఎవరికి ఇస్తే వాళ్ళేమో ఇంట్లో పెట్టుకొని ఎక్కడికో వెళ్ళిపోయారండి. అలాగని చెప్పి మేమైతే ఈ కవ్వంతో అయితే తిప్పుతున్నాం. పాకం అయితే గడిగడికి చూసుకోవాలండి, అలాగని లేత పాకం కాకూడదు, ముద్ర పాకం కాకూడదు అనమాట. అందుకనే చూసుకుంటున్నాం. ఇవైతే నువ్వులు అనమాట. నువ్వులు అయితే వేస్తున్నాం కదా, నువ్వులైతే అరిసెల పైన అంటించుకున్నాం అనుకోండి, అవైతే ఆయిల్ మొత్తం అయిపోతాయి, రాలిపోతాయి అనమాట. ఇలా వేసుకుంటే అరిసెలు లోపలనే ఉండిపోతాయి అనమాట. అందుకనే మేమైతే ఇలాగే వేసుకుంటామండి. తర్వాత అయితే నిమ్మరసం కూడా వేసుకున్నాము. నిమ్మరసం వేసుకున్నాకైతే ఇంకా పాకం ఇంకా దగ్గరలో ఉందన్నమాట. ఇంకా ఇప్పుడైతే బాగా కలుపుకొని చూసుకోవాలి, ఏమైనా తేడా వచ్చిందంటే అరిసెలు పోతాయి కదా, అలాగని చెప్పి అలా కలుపుతూనే ఉన్నారు. తర్వాత అయితే ఇలాచీ వేస్తున్నామండి. ఇలాచీ పౌడర్ వేసాక బాగా కలుపుకున్నాకైతే మళ్ళీ పాకం చూస్తున్నాం అనమాట, పాకం వచ్చిందా రాలేదని. ఇందులో అయితే కొబ్బరి ముక్కలు ఇంకేమీ వేసుకోలేదండి, ఓన్లీ కొంచెం నువ్వులే వేసామన్నమాట. అవైతే ప్లెయిన్గా చేస్తున్నాము. మళ్ళీ పాకం వేసి చూస్తున్నాం కదా, పాకం అయితే అమ్మ అయితే చూస్తుంది, చూపిస్తుంది అనమాట. ఇలా ఉండాలి, ఇది బూర్లు పాకము ఏదో పాకం అని చెప్పారండి. ఇదైతే పిక్క పాకం వచ్చేంత వరకు పాకం అయితే తీయాలన్నమాట. ఇది ఓన్లీ బెల్లమే కదా, పంచదార అనుకోండి కొంచెం పలుచగా వస్తుంది, బెల్లం కాబట్టి చూడండి ఎంత తిగ్గా ఎలా తిరుగుతుందో. పిక్క పాకం అంటే అది మన చెయ్యికి అంటకూడదంట.
పిక్కపాకం అంటే అది మన చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్గా చేస్తే పిక్కల చింత పిక్కలాగా అన్నీ అప్పుడు పూర్వం మాటల్లో అండి, చింత పిక్కలాగా అయ్యి అదంట గిన్నె పైన కొడితే టంగన అనాలంట. అలాగైతే అరిసెల పాకం వచ్చినట్టండి. ఇదైతే రాలేదు. నెక్స్ట్ మళ్ళీ వేసుకొని చూసామన్నమాట. మళ్ళీ వేసుకొని చూస్తే అయితే వచ్చిందనమాట. ఎండల ఎండతో బాగా మధ్యాహ్నం రెండు గంటలప్పుడు అండి ఇది ఎండ కదా, బాగా చెమటలు అయితే పట్టేస్తున్నాయి ఎండాకాలంలో. అలాంటి వంటలు చేయాలంటే చాలా కష్టం కదా. అయితే పాకం అయితే వస్తుంది కదా, పాకం వస్తుంది, సరే పిండి కలుపుకుందాం అనేసి అని అంటే మా అమ్మ నువ్వే కలుపని అనిందనమాట. అయితే పాకం అయితే నాకు చూపిస్తుంది, చూడమ్మా ఇలా రావాలి, ఇలా మీరు నేర్చుకోండి తర్వాత మీకే ఉపయోగపడుతుంది అని చెప్తుంది అనమాట. చూడండి ఇది రౌండ్గా చేస్తే బాల్లా అయిపోయింది కదా. తర్వాత అయితే పాకం అయితే కలుపుకుంటున్నామండి. నేనైతే అమ్మకు ఫోన్ ఇచ్చి అయితే పాకం అయితే కలుపుతున్నాను అనమాట.
పాకం కలపడం కూడా కష్టమేనండి, అది తిరగదనమాట. ఇంత చిక్కటి దాంట్లో పిండి వేస్తుంటే కలపాలన్నమాట. ఎండ ఇటు ఒకవైపు ఎండ, ఒకవైపు పొయ్యి పొగ అనమాట, ఇంకోవైపు ఈ పని చేయాలి. పిండి అయితే ఎంత సరిపోద్దో అంతే వేసుకోవాలండి. మరి ఎక్కువ వేస్తామనుకోండి అరిసెలు పొడి పొడిగా అయిపోతాయి అనమాట. మేమైతే స్టార్ట్ చేసాము, ఇది ఇది ఒక యుద్ధం స్టార్ట్ చేసినట్టేనండి. పిండి కలిపితే ఎక్కువ పాకం పిండి కదా, చాలా ఇదనమాట. పొడవు కర్ర అనుకోండి పర్లేదు, ఇది కర్ర ఒకటి చిన్నది అయిపోయిందండి. అయితే నేను చిన్నప్పుడు చాలా ఈజీగా ఇలాంటి పనులన్నీ చాలా చేసేదానండి. మా ఊర్లో అయితే మా అమ్మ వాళ్ళు అయితే చేసేటప్పుడు అయితే చేసేదాన్ని అనమాట. మా అమ్మ ఎన్నైనా సరే మాకు పెట్టుకునే వండేసేదండి, ఎవరికి పిలిచేది కాదు. అలాంటిది ఇప్పుడు ఆ చిన్న పని చేసేటప్పటికే చేయలేకపోతున్నాం అనమాట. అలాగున్నాయి రోజులు. అయితే పిండి అయితే వేస్తున్నారు కదా, ఈ చుట్టుపక్కల అస్సలు ఉండ అనేది కట్టకూడదండి, బాగా కలాలన్నమాట. చిన్న ఉండ కూడా కట్టకుండా కలాలి. అలాగా ఎనీ టైం కలుపుతూనే ఉండాలి, ఒక పావు గంట ఇరవై నిమిషాలు లాగా అది అలా ఉడుకుతుంటూ కలుపుతూ ఉండాలన్నమాట.
అరిసెల పాకంలో పిండి తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే కాకూడదండి. ఎక్కువైతే బాగా చిక్కగా అయిపోయి అరిసెలు అయితే బాగుండవన్నమాట. కొంచెం తక్కువైనా సరే చల్లారితే అది బాగానే బాగా అయిపోద్ది అనమాట. అయితే అదైతే మాత్రం చూసుకోండి. అరిసెలు అయితే మీలో ఎంతమందికి అరిసెలు వండడం వచ్చో, అలాగే తిన్నారో చేశారో కూడా చెప్పండి. అయితే ఈ పిండి కలపడం అయితే మా నాన్న చేసేవారండి. అప్పుడైతే ఇంకా ఎక్కువ వండేవాళ్ళం అనమాట మా ఊర్లో అయితే. మా నాన్న పాకం వచ్చిన తర్వాత అయితే మా నాన్నకే మా అమ్మ పాకం కలుపు నేను పిండి వేస్తానని చెప్పేది అనమాట. మేము చిన్నపిల్లలం కదా కలపలేమని. అయితే ఇప్పుడు మనం కూడా కొద్ది కొద్దిగా అలా నేనైతే నేర్చుకుంటున్నానండి. ఇలాంటి వంటలకైతే నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను అనమాట. అక్కడికి వెళ్ళడం, వాళ్ళ దగ్గర ఉండి మాట్లాడుకుంటూ అవి చేయడం అనమాట. అలా చేస్తే రేపు పొద్దున మనకు కూడా ఉపయోగపడుతుంది కదా, మన నెక్స్ట్ జనరేషన్కి కూడా. అలాగనేసి వెళ్ళి చేస్తుంటాను అనమాట. నాకైతే ఓపిక అయితే అయిపోయిందండి, ఎవరు తీసుకున్నారా అని చూస్తున్నాను అనమాట. అప్పుడైతే అమ్మకైతే ఇచ్చాను అనమాట. అమ్మ అయితే కలుపుతుంది. అదైతే పాకం అయితే కిందకి దించామండి. ఇంకా పొయ్యి మీద నుండి తూగిపోతుంది అనమాట. కలవడానికి చిక్కగా అయిపోయింది కదా, పొయ్యి మీద నుండి తూగిపోతుందని కిందకైతే దించేసామండి. దించేసి అయితే ఇంకొంచెం బాగా కలుపుకున్నాము. బాగా కలుపుకున్న తర్వాత అయితే మొత్తం పూర్తిగా కలిపేయాలన్నమాట. ఒకరు పట్టుకుంటే ఒకరు కలిపారు. కలిపితే పూర్తిగా అది కలిసిపోవాలి, వైట్ అనేది ఉండకూడదు పూర్తిగా.
ఇదైతే పాకం అయితే కొంచెం చిక్కగా అయిపోయిందండి. అది పాకం కాదు, అదే పిండి కొంచెం వెనక నుంచి అయితే ఒక రెండు చేతులతో వేసేయడం అనమాట. చిక్కగా అయితే అయిపోయింది. అమ్మ అయితే కలపలేమవుతుంది కదా, చిక్కగా అయిపోయిందమ్మా పిండి ఎక్స్ట్రా వేస్తామంటే ఏం కాదులే అమ్మ అయిపోద్ది అనేసి చెప్తుంది అనమాట. అదైతే ఎలాగోలాగైతే కుస్తీలు పట్టారండి ఇద్దరును. అమ్మ కూడా ఎనర్జీ అయిపోయిందండి, అమ్మ కూడా వదిలేసింది అనమాట. ఇంక సరిపోద్దులే అమ్మ పర్లేదు అడుగు ఉండిపోతూ ఉండిపోని అనేసి. తర్వాత అయితే మా అమ్మ అయితే ఇంకొక చేయితో కలిపేస్తుందండి. ఎంత గట్టి పాకం కూడా కలిపేసి పక్కన అయితే పెట్టేసింది. ఇంకైతే పొయ్యి మీద పెనం వేసుకోవడమే అనమాట. పెనం కూడా అమ్మ అది చెప్పాను కదా వేరే వాళ్ళకి ఇస్తామని. ఇది చూడండి మామూలు కళాయి వేరే కళాయి ఉంటే వేసాము. దీంట్లో వస్తాయో రావో కూడా డౌట్ అండి. తర్వాత ఎలాగోలాగ వా నూనె వేసి బాగా మరిగించిన తర్వాత అయితే అరిసెలు అయితే వేస్తున్నారు. ఫస్ట్ అయితే దేవుడికి దండం పెట్టుకొని అమ్మ అయితే రెండు వేసిందనమాట.
రెండు వేస్తే అరిసెలు అయితే పొంగట్లేదండి. అరిసెలు పెనం పెట్టినప్పుడు అందరూ వస్తారనమాట. ఇలాంటప్పుడు అరిసెలు బాగా రాకపోతే చాలా ఇదైపోద్ది కదా. అరిసెల పాకం పాకం కానీ ఇంకా పెనం కానీ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టాలన్నమాట. దేవుడికి, పెద్దలకి, పేరెంటాలకి దండాలు పెట్టుకొని పెడతారనమాట. అలాగైతే పెట్టిందండి. పెట్టింది కానీ అరిసెలు అయితే పొంగట్లేదనమాట. వేస్తుంటే పైకి తేలాలన్నమాట అరిసె అయితే. అరిసెలు బాగానే ఉన్నాయి కానీ పైకి అయితే తేలట్లేదు. దానికోసమని అమ్మ మళ్ళీ లేచి మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని దండం పెట్టిందనమాట. పెట్టిన తర్వాత అయితే నేనైతే వేస్తాను, నేను వెళ్ళాను కదా. చాలా వేడిగా ఉందండి అరిసెల పాకం, చెయ్యిలు అయితే పొక్కుపోతున్నాయి అనమాట. వేడి వేడిదే వేయాలి ఇంకా. అలాగని మామూలుగా చూస్తున్నాను ఎలాగ వేస్తాననేసి. ఇక్కడైతే పొంగడాల కోసం అయితే కొబ్బరికాయ కోస్తుందండి. నేనైతే ఇంకా అరిసెలు వేస్తాను అనమాట. మరి నేను కూడా వేయలేకపోతున్నానని మా అమ్మ వేరే వాళ్ళకి పిలవడానికి అయితే వెళ్ళిందండి. ఫోన్లో ఎలాగోలాగా రెండైతే వేసాను అనమాట. చాలా వేడిగా ఉంది. వేడిగా అంటే మామూలుగా లేదు. చెయ్యలేను అని లేదు, చేస్తాను. కాకపోతే మరి ఇంక ఇప్పుడు అలవాటు తప్పిందండి. ఎప్పుడో ఒకసారి చేస్తాం కదా, మరి ఇంకా అలవాటు అయితే రావట్లేదు నాకు. నాకు చూసి అయితే నవ్వుతున్నారనమాట.
నువ్వు ఇలాగేస్తే ఈరోజు అయితే సారి పెట్టినట్టే అని అంటున్నారనమాట. అంటే ఈరోజే పెట్టాలండి, ఈవినింగ్ పెడతామనుకుంటారట ఫైవ్కి ఇలాగా. మధ్య ఇప్పుడు ఒంటి గంటన్నరకు మొదలెట్టి ఈవినింగ్ ఫైవ్ కల్లా అన్నీ పెట్టేయాలంటే ఎలాగవుద్ది చెప్పండి. అమ్మ షాపింగ్కి వెళ్ళి అన్నీ చేసుకొని వచ్చిందనమాట. వచ్చిన తర్వాత అయితే ఈ వంటలు చేశాక ఇంకా ఇవన్నీ ప్యాకింగ్ చేసి బయలుదేరి అప్పుడు పెట్టాలన్నమాట. ఈ అరిసెలే ఇంకా నాకు వేరే వాళ్ళకి బ్లౌజులు ఇవ్వాల్సి ఉంది, ఇంకా అది కూడా ఉందండి పని. ఇవన్నీ చూసుకొని అక్కడికైతే వెళ్ళాలన్నమాట. నేనైతే ఎలాగోలా మొత్తానికైతే ఒక రెండు అరిసెలు అయితే వేసానండి. ఎక్కువైతే ఏం వేయలేదులేండి. రెండు అరిసెలు వేసాకైతే వాళ్ళైతే వస్తారు. వాళ్ళు పువ్వులు కడుతుందరు, వాళ్ళకి పిలిచిందనమాట. వాళ్ళైతే వచ్చారనమాట. వచ్చి ఇంకా ముగ్గురు నేను పిండి వాళ్ళకి తీసి అందిస్తుంటే వాళ్ళైతే మాత్రం టకాటకా వేసారనమాట. అరిసెలు వేయడమే లేట్ అండి, వేయడం తీయడం లేట్ కానీ ఏగడం ఎంతసేపు ఉండదు. చెప్పాను కదా రెండోసారి అమ్మ దండం పెట్టుకొని చేసిందని, అప్పుడైతే మాత్రం అరిసెలు అయితే బాగా వచ్చాయండి. కాకపోతే ఇవి బెల్లం అరిసెలు కదా, బెల్లం అరిసెలకి తర్వాత బంక బెల్లం, జిగట బెల్లం తీసుకోవాలి. జిగట బెల్లం అరిసెలకి ఎప్పుడైనా జిగట బెల్లమే వేయాలండి, అందుకే కొంచెం నల్లగా వచ్చాయన్నమాట. ఇవైతే కొంచెం పిండి లాస్ట్ది పాకుండలు వేసాము. ఇంకా ఇగోండి ఇక్కడైతే పొంగడాలకి పంచదార ఇంకా బెల్లం కలిపి పాకం పెట్టాము. అందరికి టీలు చేసి ఇస్తే తాగుతున్నారనమాట. తర్వాత అయితే ఈ పాకము అరిసె పొంగడాల పాకం కదండి, పొంగడాల పాకం అయితే తీసుకొని ఇది కూడా చూసుకుంటున్నారనమాట, పాకం వచ్చిందా లేదని. ఈ పాకం డిఫరెంట్ అండి, ఇది లూజ్గా ఉంటుంది కదా పాకము. లూజ్ పాకంలో పిండేసి కలిపేసి తర్వాత అయితే వేడి నీళ్ళు వేసి కలుపుకుంటారండి. మరి ఇది ఎటో దీని ఇది అమ్మకైతే పొంగడాల పాకం అయితే రాదు, ఎప్పుడు చేయదు కూడా. ఒకసారి చేసాము, అది రాలేదనమాట అస్సలు. వేరే వాళ్ళకి పిలిచాము, అన్నీ చేసాం కానీ అయినా రాలేదు. రాకపోతే ఆ రోజైతే పిండి మొత్తం జల్లేసామన్నమాట.
అందుకని చెప్పి అమ్మ ఎప్పుడు చేయదనమాట. చేయదని అనేసి ఇగోండి వీళ్ళకి ఈవిడికి వచ్చంట. ఈవిడికి వస్తే వీళ్ళకి కూడా పిలిచిందిలేండి వంటలు పట్టుకెళ్ళడానికి, మేము ఒక్కరం వెళ్తే ఏం బాగుంటుందని ఇంటోళ్ళు అనేసి. ఈ పాకం కూడా కిందకి దించి అయితే కలుపుకుంటున్నారండి. ఇది కూడా కింద లూజ్ పాకం కదా, ఇది ఒక చేయితో కలిపినా కలిసిపోతుంది అనమాట. దీనికి కూడా ఎంత పిండి సరిపోద్దో అంత ఎక్స్ట్రా పిండి కూడా వేసుకోవచ్చండి, ఎందుకంటే దీంట్లో వేడి నీళ్ళు వేసి కలుపుకుంటారు కదా. మామూలుగా మనము అట్లు వేసుకుంటాం చూడండి, ఆ టైప్ చిక్కదనంలో వస్తుంది అనమాట. చూడండి ఇది కూడాను, ఇది కొంచెం దీంట్లో సాల్ట్ కూడా కొద్దిగా వేసుకోవాలండి. పొంగడాల్లో అయితే సాల్ట్ కూడా వేసుకొని ఒక కూరగిన్నెలోకి తీసుకొని పెనంలో అయితే వేసుకుంటున్నారనమాట. ఇవి ఫస్ట్లో ఇవి కూడా షేప్ అయితే రాలేదండి, గజ్జి గజ్జిగా వస్తాయి అనమాట. తర్వాత అయితే ఇవి కూడా చాలా బాగా వచ్చాయి. నాకైతే వీడియో తీయడానికి అయితే అవ్వలేదండి, అమ్మ వాళ్ళు ఎల్లు తొందరగా రెడీ అవ్వను అనేసి అనగానే వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయి ఇంకా మా అమ్మ అవి ఉంచలేదు, నేను వెళ్ళిన వరకు కూడా ఉంచలేదండి, పట్టుకెళ్ళి ప్యాకింగ్లు చేసిందనమాట. ఇవైతే చూడండి నానమ్మ వేసింది కదా, వేస్తే పొంగడాలు అయితే పర్లేదు మామూలుగానే వచ్చాయి, బాగానే వచ్చాయి, చాలా బాగున్నాయి కూడానండి. నాకైతే అరిసెల కంటే పొంగడాలంటే చాలా ఇష్టం అనమాట. నాకు ఎప్పుడు అరిసెలు మొత్తం అయ్యాక చిన్న పిండి మిగిల్చి అది లూజ్గా కలిపేసైనా పొంగడం అయితే వేస్తుందండి అమ్మ అయితే. ఇక్కడ అరిసెలు అయితే ఇచ్చిందనమాట, టేస్ట్ చూడమని. అరిసెలు అయితే చాలా బాగున్నాయి. మేమైతే మొహాలు జిడ్డు జిడ్డుగా అయిపోయిందన్నమాట, ఎండతోని చేసాం కదా, ఇంకా మరి అడగండి. ఇక్కడైతే అమ్మ అయితే పట్టుకొని వెళ్తుందనమాట, ఇంటికి పట్టుకొని వెళ్తాను, నువ్వైతే వేరం బ్లౌజులు ఇచ్చి రెడీ అవ్వని అనేసి చెప్పేసి అయితే వెళ్ళిపోయిందండి. ఈ మా ఇంటి దగ్గరే చేసాం కదా, నేను వెళ్ళేసరికి అయితే వీళ్ళు ప్యాకింగ్లు చేసి రెడీ అయిపోయారనమాట. ఉండండి ఒక వీడియో తీసుకుంటున్నాను అనమాట, వాళ్ళకైతే నిలబెట్టాను అనమాట. ఐదు రకాలన్నమాట, అరిసెలు, పొంగడాలు, ఫ్రూట్స్, ఇంకా స్వీట్స్ అనుకుంటాను. ఇక్కడైతే ప్యాకింగ్ చేశారు. నేను నాకైతే ఇకండి ఇక్కడ పువ్వులు ఇస్తారనమాట. తమ్ముడికి వీడియో తీయమంటే ఒకలా తీయలేదండి, ఏదో తీసాను అన్నట్టు తీస్తాడనమాట. అందరికీ దగ్గరికి వెళ్ళండి, దూరం వెళ్ళండి, వీడియోగ్రాఫర్ అనుకుంటాను. అయితే ఫో ఎలా ఎలాగో ఫోటోలు అయితే తీసుకున్నాం కొద్దిగా. ఫోటోలు తీసుకున్న తర్వాత నాకైతే తమ్నైల్ కోసం సింగిల్ ఫోటో తీసుకోరంటే మా ముగ్గురికి తీశారు. మా ముగ్గురికి తీస్తే మా నాన్న ఏమో ఆగండి ఆగండి నేను వస్తాను, మా నాన్న వచ్చి కూడా తీయించుకున్నారండి. మేమైతే అందరం ఒకేలా ఉంటామన్నమాట, ఫ్యామిలీ ఒక దీనిలాగా అనమాట. ఇక్కడైతే ఆటో అయితే ఎక్కిపోయామండి, ఇవన్నీ పట్టుకొని. ఇవి మెచ్యూర్ట్ అయిన అమ్మాయికి ఇవ్వడానికి అనమాట, వాళ్ళకి ఇవ్వడానికని. మరి అందరూ వెళ్తే బాగుంటుంది కదా పేరెంట్ వాళ్ళందరమే, అలాగని చెప్పి వీళ్ళందరికీ తీసుకొని అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి అయితే ఫొటోస్ ఇంకా వీడియో తీసుకొని ఫొటోస్ తీసుకొని, నాకైతే అవ్వలేదండి, వేరే మొబైల్లో తీసిన ఫొటోస్ రెండు పంపించమని అడిగాను అనమాట. ఇంకా మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అరిసెలు పొంగడాలు కూడా చాలా బాగా వచ్చాయండి. మీరు ఎలా ఉన్నాయో కామెంట్ మాత్రం చేయండి, అలాగే లైక్ చేయండి. Bye bye.